పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ నగరంలో సిపిఐ, సిపిఎం వామపక్షాలు నిరసనకు దిగారు. సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి, సిపిఐ నాయకులు మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజల జీవన ప్రమాణాలకు దశ దిశ నిర్దేశించిన అంబేద్కర్పై కేంద్ర మంత్రి మాటలను ఆయన తీవ్రంగా తప్పుబట్టారు. ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందిన అంబేద్కర్ను అవమానపరుస్తూ పార్లమెంటులో ఆయన చేసిన వ్యాఖ్యలు అన్ని వర్గాల ప్రజల హృదయాలను కలిచివేస్తుందన్నారు. ఇక రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు చులకన చేస్తూ మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశంలోనే బీజేపీ మతోన్మాదాన్ని పెంచి పోషిస్తూ మత కలహాలకు ఆజ్యం పోస్తుందన్నారు. మనువాద సంస్కృతిని అమలు చేసేందుకు బీజేపీ కుట్రలు చేస్తుందన్నారు. ప్రజాస్వామ్య దేశంలో మతతత్వ పార్టీలను తరిమికొట్టేందుకు ప్రజలు సిద్ధం కావాలని వారు కోరారు.
కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని చెప్పి వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ చౌక్లో నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అన్ని వర్గాల ప్రజల కోసం రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఎగతాళిగా మాట్లాడుతూ, అయితే ఈ అమిత్ షా మాటలు ఇది ప్రజాస్వామ్యానికే ప్రమాదకరంగా ఉన్నాయి. అంతకుముందు బీజేపీ మంత్రులు, బీజేపీ ఎంపీలు కూడా రాజ్యాంగం పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏదో యథాలాపంగా చేసినటువంటి వ్యాఖ్యలు కాదు, ఈ రాజ్యాంగానికి దేశ ప్రజలకు ప్రమాదంగా పరిడవిల్లే అవకాశం ఉంది. దేశ ప్రధాని ఇప్పటి వరకు ఆ వ్యాఖ్యల పట్ల స్పందించలేదు. ఇప్పటికైనా ప్రధాని స్పందించాలని చెప్పేసి వామపక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే హోంమంత్రి రాజీనామా చేయాలి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అత్యున్నత పదవిలో ఉండి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి అత్యున్నత పదవిలో ఉండి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇది రాజ్యాంగ విలువలకు, రాజ్యాంగ స్ఫూర్తికి, రాజ్యాంగానికే ప్రమాదకరమైనటువంటి ఈ పరిస్థితుల్లో దేశం మొత్తం కూడా బీజేపీ పట్ల, అమిత్ షా పట్ల మొత్తం కూడా ఎక్కడికక్కడ ఎండగట్టాల్సిన అవసరం ఉంది.
పార్లమెంటు సమావేశాల సాక్షిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు చేసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే దేశ ప్రజలు ఒక దేవుళ్ళ కొలుచుకున్నటువంటి ఆలే దేవుళ్ళు అంటారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి సంస్కరణలను దేశ ప్రజలు ముందుకు తీసుకుపోయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నటువంటి తరుణంలో ఈ మతతత్వ పార్టీ ప్రభుత్వం ఈ దేశంలో అంబేద్కర్ గారి పైన నీచమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి.